ఈ బడ్జెట్ అంతా కూడా రైతులకు, కార్మికులకు, కూలీలకు, పేదలకు వ్యతిరేకంగా ఉంటూ కార్పొరేట్ సంస్థలకు, సంపన్న వర్గాలకు వారి ప్రయోజనాలకు అనుగుణంగా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈ దేశం ప్రపంచంలోనే నాలుగవ ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారిందని Modi ఒకవైపు ప్రచారం చేస్తూ ఉంటే, సామాన్యమైనటువంటి పేదలకు ఇవ్వాల్సినటువంటి పథకాలకన్నిటికీ కూడా నిధులు తగ్గించి కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసమే పనిచేస్తే ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశం ఎట్లవుతుంది? 53,47,000 కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెడితే అందులో 14 లక్షల కోట్ల రూపాయలు కేవలం వడ్డీలకే పోతున్నాయి. 210 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది ఇప్పటికే. వడ్డీలకే 14 లక్షల కోట్లు పోతున్నాయి. మరి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఎలాంటి ప్రతిపాదనలు లేవు ఇందులో. దేశవ్యాప్తంగా నిరుద్యోగం పెరుగుతుంటే చిన్న పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి నిధులు లేవు. నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి సరైనటువంటి పథకాలు లేవు. విద్య, వైద్యం వ్యాపారంగా మారి పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంటే విద్యా వైద్యాన్ని ప్రభుత్వ రంగంలో ఉచితంగా అందించడానికి కావలసినటువంటి నిధులు కేటాయించలేదు ఈ బడ్జెట్లో. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలీలుగా 30 కోట్ల మందికి పైగా ప్రజలు ఉన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా పని కల్పించడానికి 3 లక్షల కోట్లైనా కేటాయించాలంటే ఇప్పుడు 93,000 కోట్లకే పరిమితం చేసింది. ఆ రకంగా కూలీలకు ఇచ్చే బడ్జెట్ నుంచి తగ్గించింది. రైతులకు ఇస్తున్నటువంటి ఎరువుల సబ్సిడీ తగ్గించింది. పంటల బీమా పథకానికి నిధులు తగ్గించేసింది. ప్రాజెక్టులకు నిధులు కేటాయించట్లేదు. అలాగే విద్యారంగంలో నవోదయ పాఠశాలలకు కానీ కేంద్రీయ విద్యా సంస్థలకు ఇక్కడ ప్రతిపాదనలు ఇవ్వలేదు. దేశవ్యాప్తంగా కార్మికులకు సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాడుతూ ఉంటే వాళ్ళ స్థితిగతులు మార్చడానికి కావాల్సినటువంటి నిధులు కేటాయింపులు ఈ బడ్జెట్లో లేవు. కేవలం ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం మాత్రమే నిధులు కేటాయించి దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం పనిచేస్తున్నామని చెప్పి Modi అబద్ధాలు చెప్తా ఉన్నాడు. అట్లాగే ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల్లో ఎలాంటి కేటాయింపులు లేవు. ఇక్కడ ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉందని బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలకే నిధులు కేటాయిస్తూ ప్రతిపక్షాలు ఉన్నటువంటి రాష్ట్రాలకు నిధులు తగ్గిస్తున్నారు. మన Telangana రాష్ట్రానికి అనేక రకాల హామీలు ఇచ్చినా ఇప్పటివరకేమీ అమలు జరగలేదు. Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, ఇతర రాష్ట్రాలు కూడా జిఎస్టీలో 41% నుంచి 50% పెంచాలనేటటువంటి ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. మన రాష్ట్రానికి సంబంధించినటువంటి పాలమూరు రంగారెడ్డి కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, అట్లాగే సీతారాం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి జాతీయ హోదా కల్పించాలంటే ఈ బడ్జెట్లో ఎలాంటి ప్రతిపాదనలు పెట్టలేదు. అలాగే ఆదిలాబాదు, ఖమ్మం, మిగతా పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందించాలని చెప్పేటటువంటి దానికి నిధులు కేటాయించలేదు. ప్రాజెక్టులకు నిధులు లేవు, ఉపాధి కూలీలకు నిధులు లేవు, నిరుద్యోగ సమస్యకు నిధులు లేవు, విద్య, వైద్యం, వ్యాపారం మార్చడానికి తగినటువంటి పద్ధతులు ఉన్నాయి తప్ప నిధుల కేటాయింపులు లేవు. అట్లాగే Hyderabad నగరానికి సంబంధించి మెట్రో రైలు దానికి సంబంధించిన సెకండ్ ఫేజ్కు నిధులు కేటాయింపులు అనేటటువంటిది ఏమీ ఇందులో లేదు. త్రిపుల్ ఆర్ రోడ్డు కోసం నిధులు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరితే వాటికి కూడా ఎలాంటి పట్టింపులు అనేటటువంటివి, కేటాయింపులు అనేటటువంటివి లేవు. నగర అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు, మూసీ నది ప్రక్షాళన కోసం నిధులు కేటాయింపులు అనేటటువంటివి లేవు. ఈ రకంగా Telangana రాష్ట్రానికి పూర్తిగా వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి రాష్ట్రానికి వ్యతిరేకంగా, పేద ప్రజలకు వ్యతిరేకంగా సంక్షేమ పథకాలకు నిధులు తగ్గించేశారు ఈసారి.